చందమామ కథ
రక్త సంబంధం. బొబ్బర్లంక అనే గ్రామంలో బాలయ్య అనే పేద యువకుడొకడు ఉండేవాడు. అతనికి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. అందుచేత అతను గ్రామంలో కూలీనాలీ చేసుకుంటూ పూటకోళ్ల ఇంట్లో భోజనం చేస్తూ ఏ చెట్టు నీడనో అరుగు మీదనో నిద్రపోతూ ఉండేవాడు. అతనిలా ఒక రోజున నాంచారమ్మ గుడి అరుగు మీద రాత్రి నిద్రపట్టక అటు ఇటు దొర్లుతున్నాడు. ఆ సమయంలో ఒక యువతి వచ్చి బాలయ్య పడుకున్న అరుగుకు కాస్త దూరంలో ఉన్న మరొక అరుగు మీద కూర్చుని చిన్న మూటొకటి విప్పి అందులో ఉన్నవేవో ఆదరా బాదరా తినసాగింది. బాలయ్య ఆమెను చూసి ముందు ఏదైనా పిశాచమా అని భయపడి కళ్ళు మూసుకుని అంతలోనే కాస్త ధైర్యం తెచ్చుకుని ఎవరు నువ్వు అంటూ ప్రశ్నించాడు. ఆ యువతి ఆ ప్రశ్న వింటూనే ఉలిక్కిపడి, నేను కూర్మయ్య కూతుర్ని అన్నది. అది సరే, ఇంత అర్ధరాత్రి వేళ ఎక్కడికెందుకొచ్చినట్టు అన్నాడు బాలయ్య కొంచెం తీవ్ర స్వరంతో. యువతి కాస్త తటపటాయించి, నువ్వీ గ్రామం వాడివో కాదో తెలియదు. మా అమ్మ పోయాక మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. మా పిన్ని గయ్యాళిది, తిండి సరిగా పెట్టదు, కాని ఇంటెడు చాకరీ చేయిస్తుంది. ఇవాళ మా నాన్న పిన్ని పొరుగురు వెళ్లారు. పిన్ని ఏ క్షణాన తిరిగి వస్తుందో అన్న భయంతో పోయిన పండక్కి చేసిన అరిసెలు తెచ్చుకుని తింటున్నాను అన్నది. ఆ జవాబుకు బాలయ్య నవ్వి, పాత్రలో దాచిన అరిసెలు లెక్క చూసుకుని నీ పిన్ని నీ దొంగతనం చులాగ్గా గ్రహిస్తుంది, అప్పుడు నీకు దెబ్బలు తప్పవు కదా అన్నాడు. అదంతా తరువాతి మాట, ముందు రుచిగా ఉన్న అరిసెలు తినేస్తాను అన్నది యువతి. బాలయ్య ఆమె కేసి జాలిగా చూసి, మీ నాన్న కూర్మయ్య దూరపు వరుసన నాకు మేనమామవుతాడు. మా అమ్మ నాన్న పోయినప్పుడు నా వయసు పదేళ్లు, నీ వయసు ఐదో ఆరో అయి ఉంటుంది. అప్పుడు నేను మీ ఇంట్లోనే మామయ్య ఆదరణలో ఉన్నాను. మీ పిన్ని నా మీద ఒకటికి రెండు సార్లు దొంగతనాలు అంటగట్టి మీ నాన్న చేత చావచితక కొట్టించింది. నేను ఇల్లొదిలి ఎవరింత ముద్ద పెడితే వాళ్ళింటా చాకరీ చేస్తూ పెరిగి ఇప్పుడు కూలి పనులు చేసుకుంటూ బతుకుతున్నాను. అవును అన్నట్టు నీ పేరు సునీత కదా అని అడిగాడు. అవును అంటూ ఆ యువతి బాలయ్యకేసి ఒక క్షణకాలం పరిశీలనగా చూసి వెళ్ళిపోయింది. సునీత వెళ్ళిపోయాక బాలయ్యకు రకరకాల ఆలోచనలు వచ్చినాయి. తన తల్లి తండ్రి బతికుండగా వాళ్ళు సునీతను తన పెళ్ళాం అనడం, దానికి అత్తయ్య కూర్మయ్య నవ్వుతూ ఉండటం వాడికి గుర్తున్నది. ఈ కొత్త అత్తయ్య వచ్చి పెళ్ళిడు వచ్చిన సవతి కూతుర్ని నానా కష్టాల పాలు చేస్తున్నది.
ఇప్పుడు తను వెళ్ళి ఆ సునీతను తనకిచ్చి పెళ్లి చేయమని, వాళ్లకున్న ఐదెకరాల పొలం పనులు ఇంటి పనులు నేర్పుగా చేస్తూ వయసు మీద పడుతున్న అత్తమామలకు కావలసినంత విశ్రాంతి కలిగిస్తానని చెబితే ఎలా ఉంటుంది? బాలయ్య ఇలా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చి తెల్లవారాక కోర్మయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో కోర్మయ్య ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్నాడు. అతని భార్య శాంతమ్మ దూరంగా గడప వార కూర్చుని ఏవో కూరగాయలు తరుగుతున్నది. కోర్మయ్య తనను సమీపిస్తున్న బాలయ్యను చూసి చిరునవ్వు నవ్వి అంతలోనే కాస్త కటువుగా, ఏరా ఇటొచ్చావు, ఏమైనా పని ఉంటే వీధిలో మాట్లాడవచ్చు కదా అన్నాడు. దానికి బాలయ్య నిబ్బరంగా, మావయ్య నాకెవరూ లేరు, నీకు సునీత తప్ప మరెవరూ చెప్పుకోదగ్గ ఆప్తులు లేరు. ఆ రోజుల్లో నా చిన్నతనంలో అనుకున్నట్టుగా సునీతను నాకిచ్చి చెయ్యి, పొలం బాధ్యత ఇంటి బాధ్యత తీసుకుని నీకు అత్తయ్యకు అన్ని విధాలా సంతోషం కలిగిస్తాను అన్నాడు. ఆ మాటలకు కోర్మయ్య బిత్తరపోయి బాలయ్య కేసి పరీక్షగా చూస్తూ ఒక క్షణమాగి, ఒరే బాలు, అవన్నీ ఏనాటి మాటలు? మీ అమ్మా నాన్నలు పోయినప్పుడు నిన్ను ఇంట్లో ఉంచుకుని ప్రయోజకుణ్ణి చేయాలనుకున్నాను. కానీ నీ పిన్నత్త మనసులో నువ్వు దొంగగా ముద్రపడ్డావు. ఆమెను కాదని నేను స్వతంత్రించి ఏ పని చెయ్యలేను అన్నాడు. గడప పక్కన కూర్చుని ఈ సంభాషణ విన్న శాంతమ్మ చరచరా లేచి బయటికి వచ్చి, ఒరేయ్, నువ్వు తాడు బొంగరం లేని వాడివి, దొంగవు. మా కుటుంబం మీద లేని అభిమానం నటించకు. సునీతను ఎవరికిచ్చి పెళ్లి చేయాలో దాని తల్లిదండ్రులకు తెలుసు. పిల్లనియ్యమంటూ మరొకసారి నా గుమ్మంలోకి వచ్చావో మర్యాద దక్కదు, కాళ్ళు విరగ్గొడతాను, పో ఇక్కడి నుంచి అంటూ ఆవేశంతో ఊగిపోయి కళ్ళు తిరిగి దభీమంటూ కింద పడిపోయింది. కోర్మయ్య పినతల్లి కేకలు విని పెరట్లో బావి దగ్గర బట్టలు ఉతుకుతున్న సునీత ఆమెను సమీపించి ఏమి చేయడమా అని కంగారు పడుతూ ఉంటే బాలయ్య పరుగు పరుగున పోయి వైద్యుడు వీరభద్రాచారిని తీసుకువచ్చాడు. ఆయన చాలాసేపు తంటాలు పడి ఆ పసరు ఈ పసరు శాంతమ్మ నోటిలో ముక్కుల్లో పోసి తెలివి తెప్పించి, చూడు శాంతమ్మ, లోగడ చెప్పాను నీకు రక్తపు పోటు ఎక్కువని, అయినా నువ్వైన దానికి కాని దానికి తెగ ఉద్రేకపడిపోతున్నావు. హఠాత్తుగా ఏ గుండెపోటో వచ్చి నువ్వు శివ శివ అంటూ మరో లోకానికి ప్రయాణం కట్టకుండా ఉండాలంటే నువ్వు ఎంత లేదన్నా మూడు నెలల పాటు మంచం దిగకుండా విశ్రాంతి తీసుకోవాలి. దానితో పాటు ఉదయం సాయంకాలాలు సర్పగంధి తీగల ఆకులను అవి ఏమాత్రం వాడిపోకముందే నూరి రసం తీసి కాళ్లకు చేతులకు గుండెకు మర్దన చెయ్యాలి. సర్పగంధి తీగ మన గ్రామానికి దక్షిణంగా ఉన్న కోటప్ప కొండ మీద కావలసినంత దొరుకుతుంది. అది రోజూ తెప్పించుకుని రసం తీయించే ఏర్పాటు చేసుకో.
అన్నిటికన్నా ముఖ్యంగా ఇక మీదట ఆవేశాన్ని బాగా అదుపులో ఉంచుకో అన్నాడు. వీరభద్రాచారి వెళ్ళిపోయాక కాళ్ళు చేతులు వణుకుతూ ఉండగా శాంతమ్మ ఆర్చుకుపోయిన గొంతుతో సునీత కేసి చూస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకుని, ఇప్పుడు నేనేదో గోసాయి బైరాగి వాళ్ల తత్వాలు మాట్లాడుతున్నానని అనుకోకు సునీత. ఆరోగ్యంగా ఉన్నంత వరకు మనిషి తోటి మనిషి అవసరాన్ని ఏమాత్రం గుర్తించడు. ప్రేమగా పెంచవలసిన నిన్ను సవతి తల్లిగా ఇన్నేళ్లు చెప్పరాని బాధలు పెట్టాను. ఆ పాపమే నన్నిప్పుడు ఇలా పట్టి పీడించబోతున్నది. నన్ను బాగా చూసుకోమని ఇప్పుడు నిన్నెలా అడగగలను అన్నది. ఆ మాటలకు సునీత చలించిపోయి, పిన్ని, నువ్వు కొట్టినా తిట్టినా అప్పుడప్పుడు నీ మీద కోపం వచ్చినా నిన్నమ్మగానే అనుకున్నాను. నువ్వు త్వరగానే కోలుకుంటావు, నీకు అన్ని విధాలా సేవలు చేస్తాను అన్నది. కూర్మయ్య ఇదంతా చూస్తూ కదలా మెదలక ఉండిపోయాడు. అప్పుడు బాలయ్య, అత్తయ్య విచారపడకు, సర్పగంధి తీగ నేను రోజు తెచ్చి ఇచ్చి నా దారిన నేను పోతాను. నేను ఇంటికి వచ్చానని ఆవేశం తెచ్చుకోనని మాట ఇవ్వు అన్నాడు. శాంతమ్మ ఏదో చెప్పబోయింది కానీ కూర్మయ్య అడ్డుపడి, అయిన వాళ్ళ అభిమానం ఆపదలోనే బయటపడుతుంది. రక్త సంబంధం అంటే అదే. నేను మేనమామను కాబట్టి నిన్ను మేనత్తగా భావించి బాలయ్య సర్పగంధి రోజు తెస్తానంటున్నాడు, గ్రహించావా అన్నాడు. శాంతమ్మ మారు మాట్లాడలేక వణుకుతున్న చేతులతో కళ్ళు తుడుచుకున్నది. ఆ తర్వాత సునీత బాలయ్యల సంరక్షణలో ఆమె త్వరలోనే కోలుకున్నది. ఆ విధంగా ఆరు నెలలైనా తిరగకుండా ఆమె స్వయంగా పూనుకుని సునీత బాలయ్యల వివాహం జరిపించి భర్త కోర్మయ్యతో సంప్రదించి బాలయ్యను ఇల్లరికపుటల్లుడుగా తెచ్చుకున్నది. కథా సమాప్తం.